వాడు లేబర్ జనాలతో వచ్చి జైలు గోడలో బద్దలు కొడుతున్నట్టు నా కుండల మీద కొరుచున్నట్టు నరకం రా నరకం రాయటికి తీసుకెళ్ళరా పాపం పుల్లా ఉండేవాడు మలేరియా వచ్చిన చంటి పిల్లాళ్ళు అయిపోయాడు ఏమన్నా హెల్ప్ చేయండి ఉండవయా బాబు సార్ దూరంగా ఉండు సార్ నా పరపతంతో ఉపయోగించి కావాలంటే వేరే ఊరు జైలుకి షిఫ్ట్ చేయిస్తాను ఆ పని నా బ్రెయిన్ స్ట్రాంగ్ అయ్యేదాకా వాడున్న ఊళ్ళో నేను ఉండకూడదు వెంటనే హైదరాబాద్ జైలుకి ట్రాన్స్పోర్ట్ చేయించు హైదరాబాద్ పెడుతున్నావా అవును కొండ నాకు ఈ ఇంట్లో ఉంటే తాతగారి జ్ఞాపకాలను మల్లిక మర్చిపోలేదు వాతావరణం మారితే కానీ మలిక కోరుకోదు హైదరాబాద్ తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పిస్తాను అక్కడే చదివిస్తాను కానీ పెద్ద రోజు ఉండి తీరాలి వాడికి నా గాలి దగ్గిలి ఊపిలాడకూడదు దగ్గరే ఉన్నానన్న భయంతో వాడు గజగజలాడాలి గజలాడాలి క్షణం క్షణం వాడి గుంటే జారిపోవాలి నా మాటే కాదు నా నీడ కూడా వాడిని గడగడలాడించాలి నీ ధైర్యమే నీకు కవచం మీ తాతగారికి హైదరాబాద్ లో కాలనీ ఉంది చాలా కాలంగా దాన్ని ఎవరు పట్టించుకోలేదు నువ్వు అక్కడే ఉండు నా కోసం ఆపదలో పడ్డాడు బాధపడకమ్మ ఆడపడుచు సుఖాన్ని కోరుకునేవాడిని ఏ ఆపద ఏమీ చెయ్యలేదు సిస్టర్ ఇతనికి ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తున్నట్టు ఎవరికి తెలియకూడదు డాక్టర్ గారు ఆ మురళి నీ కోసం ఎదురు చూస్తున్నాను హీఈస్ అవుట్ ఆఫ్ డేంజర్ గుడ్ ఈవినింగ్ డాక్టర్ నమస్కారం జడ్జి గారు కంగారు పడక మురళి డాక్టర్ గారు చెప్పారు కదా ఈజ్ అవుట్ ఆఫ్ డేంజర్ అని అతను కోమా నుంచి బయటపడగానే అతను ఇచ్చే స్టేట్మెంట్ చాలు నువ్వు ఈ కేసు నుంచి బయటపడటానికి ఎందుకైనా మంచిది అప్పటివరకు వరకు నువ్వు బయటకు కనిపించకు నీ మీద సూటెడ్ సైట్ ఆర్డర్స్ ఉన్నాయి జాగ్రత్త నువ్వు ఐజీ అని పోలీస్ పద్ధతిలో ఆ మురళి గాడిని లేపిస్తామని నీ ప్లాన్ ని నమ్మి నేను ఫాలో అయ్యాను ఇప్పుడు చూడు ఆ డీసీపీ సెచ్చు లేదో తెలియదు ఆ మురళిగాడు ఎక్కడ ఉన్నాడో తెలియదు నువ్వు అరేంజ్ చేసిన ముగ్గురు సీఎల్ నాకు ఫోన్ చేసి డబ్బు కోసం బ్లాక్మెయిల్ చేస్తున్నారు నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా నువ్వు పట్టించుకోవడం లేదు ఇప్పటి నుంచి ఆ ఇన్స్పెక్టర్ల బాధ నీకు ఉండదు ఏ ఒక్కసారి అటు చూడు పై వాళ్ళనే గౌరవం లేకుండా మమ్మల్నే బ్లాక్మెయిల్ చేస్తారా అందుకే పైకి పంపించేశా ఇక నువ్వు ప్రశాంతంగా ఉండు బావా విలు సరే ఆ మురళీగాడిని పైకి పంపించిన తర్వాతే మనం ప్రశాంతంగా ఉండేది మరి వాటిని బయటికి రప్పించడం ఎలా నువ్వు షాక్ అవుతావు నాకు తెలుసమ్మా కానీ నిజం చెప్పకపోతే నాకు షాక్ కొడదే మురళి ఎలాంటి వాడు కాదు ఆ అమ్మా ఎలాంటిది అయస్కాంతం లాంటి అమ్మాయి టచ్ లో వస్తే ఉక్కు ముక్క లాంటి కూడా ఆ తుక్కు ఏమవుతాడు చెప్పు నేనంటే మురళికి ప్రాణం తన మనసు మారదు మనసు మారక్కర్లేదు బాడీ మారద్ది దాంట్లో టెంపరేమెంట్ మారుద్ది టెంపరేచర్ అయితే మారుద్ది నువ్వు తొందరగా పడలేదు అనుకో పెళ్ళికూతురు మారద్దు నేను అమ్మాను నువ్వు నమ్మో నువ్వు పిచ్చి పప్పోయ్ అదొక బిల్లు బొప్పాయ్ ఏ ఎవరితే ఇక్కడ అష్టలక్ష్మి నేనే నీకు కష్టమా కస్టమా షార్డ్ ఆప్ మురళి అక్కడ ఎందుకు ఎక్కడో నేను ఎక్కమనాలే కానీ చట్టుకుని ఎక్కిస్తాడు ఆ చెట్లు పుట్టలు కొండలు ఎక్కువ మాట్లాడుతూ మురళికి నీకు ఏంటి సంబంధం నీకు మురళిక ఏంటి సంబంధం కేక్ కేక్కి లిప్ కి ఉన్న సంబంధం బర్త్ డేకి ఆయన ఫోటో కేక్ పెట్టింది కదా అది ఇప్పుడు చెప్పు మురళికి నీకు ఏంటి సంబంధం ఆ జాకెట్ కి చేతికి ఉన్న సంబంధం జాకెట్లో నొంగం తీశాడు కదా అది రిలేషన్ ఆ యుట్ ఇట్ అదే కెన్ యూ మాకు లో నీ చెట్లకి ఎలా వచ్చాయి నా తన చేతిలోకి ఎలా వెళ్ళిందో అలా మేం కూడా తన దగ్గర నుంచో కొంచెం కొంచెం నేర్చుకున్నామండి చూస్తాను ఏంటి మా హలో హలో ముహూర్తాలు పెట్టించండి ఎవరితో మీకు నచ్చిన వాడితో మీరు నిర్ణయించిన వాడితో వెంటనే నా పెళ్లి జరిగిపోవాలి ఆ మురళి నన్ను మోసం చేశాడు ఇక్కడ నుండి ఈ ఇంట్లో ఆ మురళి పేరు వినిపించకూడదు మీ పగే నా పగ వేరే వాడితో పెళ్లి సెటిల్ చేయండి శబాష్ శబాష్ ఇప్పుడు మా చెల్లె వినిపించాం నా ప్రెస్టేజ్ నిలబెట్టాం వాడు ఎక్కడ ఉన్నాడు ఎలా బయటికి రంపించాలు తెలికి చేస్తున్నా ఇప్పుడు ఇప్పుడు దొరికాడు ఎస్ కమ్ అమ్మా అసలు ఏం జరిగింది షట్ అప్ హే బుల్లి రాజు చిన్న రాజు వెరీ హ్యాపీ రా చెల్లి పెళ్లికి ఓకే చెప్పేసారు తింటనేయ బుల్లి గారి తో పెళ్లికి ఓకే చెప్పేసావా మట్టి మట్టి మురళి గాడిని లేఫ్ లెక్ తో కొట్టి మన ఐజీ కొడుకుని చేసుకోవడానికి ఒప్పుకుంది అర్థమైందా వెరీ గుడ్ సార్ ఈ విషయం ఆ తెలిస్తే ఎక్కడ ఉన్నా పెళ్లి ఆపడానికి వస్తాడు పెళ్లి కొడుకు ఎవడు ఐజీ కొడుకు పోలీసులు పిట్టను కలిసినట్టు కలిసిస్తారు లేదంటే మనం చంపేస్తాం చంపేస్తాం గ్యారెంటీ అది ఈ జన్మలో జరగదు మురళి అంటే పీపీపీ ఊదుకునే గొట్ట అనుకున్నారా ముద్దు చేస్తే మురళీ కృష్ణుడు బతిమాలితే బాలకృష్ణుడు విర్ర వీగితే వీరభద్రుడు ఎవడను రానా బాబు ఎంత మంచి మనిషి పరిచయం కాకుండానే రా అన్నావంటే ఎంత అభిమానం ఎంత కలుపుకోలుతున్నా ఇక నుంచి అగ్రిమెంట్ కుదిరితే మూడు గంటల్లో మురళిగాడిని తీసుకొచ్చి నీకు అప్పగిస్తా అసలు అనవసరం మాకు డబ్బంటే ప్రాణం మురళిగాడికి మేమంటే ప్రాణం నీకు కావాల్సింది మురళిగాడి ప్రాణం ఇరవై కోట్లు ఇస్తే రప్పిస్తా మురళి దగ్గరికి తీసుకెళ్తానంటే వచ్చాను ఇక్కడ తీసుకొచ్చావేంట్రా ఆ నిజం చెప్తుంది వస్తావా ఏంటి కాస్త మూస్తావా ఏ ఉంటా ఇదుర్మర్గో అవడేవర్ రా నా అన్న తల్లిరా భవిష్యత్తుకు పెద్ద చిల్లి సరే సరే ముందు బిజినెస్ గురించి మాట్లాడు మేడేవర్ రా నా కొడుకు ఇలాంటి ప్లానింగ్ లో దొంగనా కొడుకు చిచి ఈ పెద్ద దబ్బు కోసం ఎంతక తెగించావ్ రా అలవాటైపోయింది ఏం చేయమంటో విగో మా వాల్యూ నీకు ఇంకా తెలియదు మమ్మల్ని కిడ్నాప్ చేసామని మురళికి న్యూస్ పంపించు ఇరవై నాలుగు గంటల్లో లొంగకపోతే మమ్మల్ని అందరినీ చంపేస్తానని బెదిరించు అంతే పాతవాళంలో ఉన్న పైప్ లైన్ వేసుకుని వచ్చేస్తాడు నిజంగా చెప్పరా వాడికి మీరంటే అంత ప్రేమ సార్ మీ చెల్లి పెళ్ళి ఆపడానికి వస్తాడో లేదో కానీ మేము ప్రమాదంలో ఉన్నామంటే గ్యారెంటీకి వస్తాడు సార్ అదే వాడి విక్నిస్ పాయింట్ అంతు నమ్మకమా లే నీకు తెలియదు మాకోసం ఏమైనా చేస్తాడు అయితే ఒక ఎక్స్పెరిమెంట్ చేద్దాంరా చెప్పరా ముందు మీలో ఇద్దరిని షూట్ చేసి వాడికి పంపిద్దాం నువ్వు చెప్పింది నిజమైతే పడిగిత్తుని వస్తాడు రేయ్ ఎంత పెద్ద ఫినిషింగ్ టచ్ ఇచ్చావురా సూపర్ అయితే నాకు కూడా వాటా మిగిలేటట్టు ఉంటుంది వీళ్ళల్లో ఎవరైనా అయితేనే అలా కాదురా ముందు నిన్నే షూట్ చేస్తావు ఏ ఫ్రెండ్ చూడ మోసం చేయకూడదురా నాకు అలవాటు అయిపోయిందిరా ఇదిగో తెలియకుండా లోపలికి వచ్చాను

మీరు మాత్రం ఏమైనా తక్కువ పాపాలు చేశారా ఏ రోజు మురళిని అవమానపరిచి బయటికి పంపించారో ఆ రోజు మీరు చచ్చినట్టు లెక్క మనకి తిండి పెట్టిన దేవుడి గుండెలో మంట పెట్టారు ఆ మంట మళ్ళీ మీకు తిరిగి తగిలింది దానికి ఎందుకు బాధపడుతున్నారు చావంటే